Welcome to NR properties. Present మనకు ఓనర్ దగ్గర ఉండి కట్టించుకున్న ఇల్లు అమ్ముతున్నారండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో నేను డిస్ప్లే పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. దగ్గరుండి క్వాలిటీగా లగ్జరీగా కట్టించిన ఇల్లు అండి ఇది. నార్త్ ఫేసింగ్లో ఉన్నది. సో నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్న లొకేషన్లో ఉన్నది. ఆపోజిట్ కూడా మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే మనకు కార్ పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ మనకి దర్వాజా కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారండి ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మనకు బోరు, సంపు, సో అన్నీ కూడా మనకి ఈశాన్యం సైడ్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనం చూసుకోవచ్చు ప్లాటు డైమెన్షన్ బాగుంది కాబట్టి మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా బాగా వచ్చాయండి స్పేసెస్గా. సో చూసుకోవచ్చండి. ఇది హాల్లో ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వాష్ బేసిన్ అండి ఇక్కడ. సో ఇది వచ్చేసి పూజా రూమ్. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. పూజా రూమ్ పక్కన కిచెన్ ఇచ్చారు. మనకు కిచెన్ నుండి ఇక్కడ నుంచి ఒక డోర్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ హాల్లో మనకు ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. సో ఈ మధ్యలో ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి ఇది. సో ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, ఇటు సైడ్ సెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి దీంట్లో కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. దీంట్లో కూడా మనకు fall ceiling, fall ceiling lights, fall ceiling design ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో main entrance north facing main door అండి ఇది. మనం చూసుకోవచ్చు నియర్ బై లొకేషన్.
మెయిన్ ఎంట్రన్స్ లోపలికి ఎంట్రీ కాగానే మనకి ఇది వచ్చేసి హాల్ అండి. మనకు హాల్లో చూసుకోవచ్చు, fall ceiling lights ఇచ్చారు. అలాగే మనకు సేమ్ రైట్ సైడ్లో మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. మనకి ఇక్కడ కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ ఆపోజిట్లో మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు స్పేసెస్గా కిచెన్ ఇచ్చారండి. ఇది సేమ్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా కిచెన్ ఉండి ఒక డోర్ ఇచ్చారు. 123 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికి కమిషన్ ఇవ్వనవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను డిస్ప్లే మీద. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇల్లు వచ్చేసి 123 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు 1,10,00,000 చెప్తున్నారండి. 1,10,00,000 చెప్తున్నారు. నార్త్ ఫేసింగ్లో ఉన్నది. G+1 house. Opposite వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇల్లు వచ్చేసి హైదరాబాద్ రాంపల్లిలో ఉంటుందండి. రాంపల్లి మెయిన్ రోడ్డుకు కూడా మనకు జస్ట్ ఒక 400 మీటర్స్ డిస్టెన్స్లో రాంపల్లి మెయిన్ రోడ్ ఉంటుంది. సో మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఈసీఎల్, దమ్మాయిగూడ, బండ్లగూడ, నాగారం వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ ring road వస్తుంది, అలాగే ఘట్కేసర్ వస్తుంది. సో అలాగే మనకు ఇటు సైడ్ వచ్చినట్లయితే మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఓవరాల్గా మనకి ఇంటికి దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఓనర్ దగ్గరుండి ఇష్టంగా కట్టించుకున్న ఇల్లు అమ్ముతున్నారండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనుక్కోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.